యుగంలో మనము ఉన్నాము. ఎందుకు అనగా దానినే కంప్యూటర్ యుగము అని కూడా చాలామంది అంటారు. అంటే టెక్నాలజీ పరముగా అన్ని విషయాలు తెలుసుకోవడం, అన్నీ కూడా అవగాహన చేసుకోవడం, ప్రతి విషయాన్ని కూడా సూక్ష్మముగా విశ్లేషించడం, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ప్రస్తుత దినాలలో బాగా తెలిసిపోయాయి. దానికి మెయిన్ సాధనం ఏది అని అంటే యూట్యూబ్, అంటే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియా ఎప్పుడైతే వచ్చిందో అన్నీ కూడా బహిర్గతం అయిపోయాయి. ప్రతి విషయాన్ని కూడా ప్రతి ఒక్క చోట్లోనూ కూడా వెళ్ళిపోతున్నాయి. అది టౌన్ కావచ్చు, పట్టణము కావచ్చు, లేకపోతే పల్లెలు కావచ్చు, ఎడారి కావచ్చు, లేదంటే కొండ ప్రాంతాలు కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ఈ యొక్క సాధనము ద్వారా ప్రతి విషయాన్ని కూడా మనము క్షుణ్ణంగా తెలుసుకుంటా ఉన్నాం. పిల్లలను పెంచడం ఎలాగా, అలాగనే యవనస్తులను ఏ విధముగా నడిపించాలి, అలాగనే భార్యాభర్తలు ఏ విధముగా ఉండాలి, కుటుంబ దాంపత్య జీవితం ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా యూట్యూబ్ ద్వారా తెలుసుకుంటా ఉన్నాం. అలాగనే మన గ్రామం సంగతి, మన యొక్క రాష్ట్ర పద్ధతి, మన యొక్క రాజకీయ వ్యవస్థ, విద్యా వ్యవస్థ, రకరకాలైనటువంటివి మనం బాగా తెలుసుకోవటానికి ఈ యొక్క సోషల్ మీడియా చాలా అందుబాటులోకి వచ్చింది. అది ఏ రకమైనటువంటి అంశం అయితే అవనివ్వండి, ఆ విషయాన్ని ఇలాగా గూగుల్లో కొట్టబోతలకి టక్కని దాని మ్యాటర్ వచ్చేస్తా ఉంది. వెంటనే దాని ద్వారా అన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ఇది చాలా మంచి కాలము అని మనం చెప్పుకోవచ్చు. నేర్చుకోవాలి అని ఆశ ఉన్న వ్యక్తికి మరీ ఎక్కువగా నేర్చుకోవటానికి అవకాశాలు ఇందులో మెండుగా ఉన్నాయి. పాడైపోవాలి అని అనుకున్నటువంటి వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మరీ ఎక్కువగా పాడైపోవటానికి అవకాశాలు ఇందులో మెండుగా ఉన్నాయి. నేను ఎందుకు ఈ మాటలు మాటలు చెప్తున్నానంటే ప్రతిదీ కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. బాగుపడవచ్చు, పాడైపోవచ్చు. ఒక మంచి హుందాగా ఉన్న జీవితాన్ని కలిగి ఉండొచ్చు, ఒక భ్రష్టమైనటువంటి జీవితాన్ని తనకు తాను చేతులతో తయారు చేసుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మనము ఉన్నాం. పూర్వకాలంలో మనకున్నటువంటి నాన్నలు, తాతలు, ముత్తాతల కాలంలో అలాంటివి ఏమీ లేవు. పెద్దవారు ఏం చెప్తే అదే మనం చేసేవాళ్ళము, చిన్నవారు ఏం చెప్తే అది వినేవారంతే. కాబట్టి ఈ యొక్క యుగములో మనము ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే మనకు మేలు కలుగుతుంది, ఏది చేస్తే మనకి కీడు కలుగుతుంది అనే విషయాలను చక్కగా తెలుసుకోవటానికి ఉపయోగపడుతున్నటువంటి మెయిన్ సాధనము ఏంటి అంటే ఈ యొక్క సోషల్ మీడియాలో. సో నేను పాయింట్కి వస్తున్నాను. ఈ సోషల్ మీడియా రావ రావడం వల్ల ముఖ్యంగా పాడైపోతున్నటువంటి వ్యక్తుల్లో రెండు వర్గాలు. ఒక వర్గము యూత్, ఒక వర్గము యూత్. ఈ యూత్ చేస్తున్నటువంటి పనులు చూ ఉన్నాయి చూసారా, వాళ్ళు చాలా దారుణమైనటువంటి విషయంలో పడిపోతున్నారు, పాడైపోతున్నారు. అలాగనే వారి జీవితాల్ని విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. వంద మంది యూత్ని మనం తీసుకుంటే అందులో పది మంది అయినా మంచివాళ్ళు ఉండటానికి చాలా కష్టంగా ఉంది. అలాగనే కుటుంబాలను కూడా మనం చూసుకుంటున్నాం. కుటుంబాలు కూడా భార్యాభర్తల జీవితాలను చాలా దారుణంగా మనం ఏం చేస్తున్నామంటే పాడు చేసేసుకుంటున్నాం. ఏదో పులిని చూసి నక్క వాత వేసుకుంటుంది అనేటువంటి విధంగా మనము మన జీవితాలను పాడు చేసుకుంటున్నాం. అది ఎలాగా అని ఒక ముక్కలో చెప్తున్నాను. భార్యకి ఇష్టమైతే కుటుంబంలో ఉంటుందట, కష్టమైతే వెళ్ళిపోతుందట. ఈ ప్రభావం ఎలా వచ్చింది అంటే మన తాతలు ముత్తాతల వల్ల రాలేదండి, సోషల్ మీడియా ద్వారా. ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి విధానం ఏంటంటే వ్యక్తిగత జీవితానికి ప్రాధాన్యత. ఇష్టమైతే కాపురం చేస్తారు, కష్టమైతే వేరుగా ఉండి జీవిస్తారు. ఒకవేళ మగవాడైనా ప్రస్తుతం అలాగే తయారవుతున్నాడు, ఆడావిడన్నా అలాగే తయారవుతుంది. ఈ యొక్క విధానాన్ని మనం పూర్తిగా ఏం చేయాలంటే విరమించుకోవాలని నా యొక్క చిన్న విజ్ఞప్తి. ఎప్పుడైతే ఆ విధానాన్ని విరమించుకుంటామో అప్పుడే కుటుంబ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఆ ఆశ్చర్యకరమైనటువంటి కుటుంబంగా మనం తయారవుతాం. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ముఖ్యంగా యవనస్తులు మీ యొక్క మార్గాలని బాగా తయారు చేసుకొని మంచి మార్గంలో ప్రవేశించండి. మీ అమ్మగారి మాట వినండి, మీ నాన్నగారి మాట వినండి, మీ తాతగారి మాట వినండి, వాళ్ళ మాటలు వినండి. వాళ్ళ అనుభవాలతో చెప్తారు మీరు బాగుండాలని. మీరేమంటున్నారంటే, యవనస్తులు ఏమంటున్నారంటే, ఆ నీకు తెలిసింది ఎల్లవా చెప్పుకోగానే అంటున్నారు. ఆ మాట తప్పు యవనస్తులారా.
మనకేమీ తెలియదు, అంటే యవనస్తులకి ఏమీ తెలియదండి. అనుభవించినటువంటి తల్లిదండ్రులకి తల్లులకి బాగా తెలుసు, వాళ్ళ అనుభవంతో చెప్తారు. మీరు సోషల్ మీడియా ద్వారా చెప్తారు. సోషల్ మీడియా మనకేమి నేర్పిస్తుంది అని అంటే ఎంజాయ్మెంట్ నేర్పిస్తుంది. అదే కుటుంబ వ్యవస్థ మనకేమి నేర్పిస్తుంది అంటే కుటుంబం కట్టడం ఎలాగా, కుటుంబాన్ని నడిపించుకోవడం ఎలాగా, కుటుంబంలో ఏ విధంగా ఉంటే బాగుంటుంది అని కుటుంబ వ్యవస్థ చెప్తుంది. కాబట్టి ప్రాచీన కాలానికి నవీన కాలానికి చాలా తేడా ఉంది. కాబట్టి దయచేసి సోషల్ మీడియా వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాము. అట్ the same time చాలా బాధపడుతున్నాం కూడా. ఎందుకు బాధపడుతున్నాము అని అంటే మరి కుటుంబాలన్నీ పాడైపోతున్నాయి, యవనస్తులు అందరూ పాడైపోతున్నారు, గర్ల్స్ బాయ్స్ కూడా అలాగే తయారయ్యారు, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఎందుకు సంతోషపడాలంటే అన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి కదా అని సంతోషపడాలి. ఇటు ఈ రెండు కూడా మనకు ఎలా ఉన్నాయంటే రెండు రెండు కళ్ళుగా ఉన్నాయి. ఏ కన్ను పాడైపోయినా బాధే. కాబట్టి దయచేసి నేను సామాన్యంగా చెప్తున్న మాట ఏంటంటే